నేపాల్లో పూర్తిగా చేయి దాటిపోయింది. అక్కడ మంత్రుల్ని పరిగెట్టించి మరీ కొడుతున్నారు. ఇప్పటికే ఫారిన్ మినిస్టర్ని కొట్టారు, అలాగే డిప్యూటీ ప్రధానమంత్రిని కూడా కొట్టారు. మిగతా మంత్రులందరినీ కూడా పరిగెట్టించి మరీ కొడుతున్నారు. అసలు తంతున్నారు కూడా. పూర్తిగా చేయి దాటిపోయింది. అంటే ఒక వ్యవస్థని నడిపే విధానం ఎలా ఉండాలి అంటే ఈరోజు మన భారతదేశం చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్లో పరిస్థితి చూసాం, నేపాల్లో చూసాం, పాకిస్తాన్ ఇప్పటికే ఆసిమ్ మునీర్తో ఒక రహస్య ఒప్పందం చేసుకుందని ఇంతకు ముందు చెప్పాం మనం. నవాజ్ షరీఫ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా సైన్యం చేతిలోకి వెళ్లకుండా ఆసిమ్ మునీర్తో ఒక ఒప్పందం చేసుకోండి. అందుకే పాకిస్తాన్ ప్రభుత్వాన్ని సైన్యం ఇంకా తన చేతుల్లోకి తీసుకోలేదు. అదే ఆసిమ్ మునీర్ని ఏమాత్రమైనా కొంచెం తక్కువ చేసి చూస్తే ఇప్పటికి పాకిస్తాన్ పరిస్థితి కూడా అదే.